పేదవాడిని ఆ పేదరికం నుండి బయటకు తీసుకొచ్చే విధంగా అడుగులు పడ్డాయి. క్వాలిటీ చదువుల వల్ల ఇది సాధ్యమని భావించి మొత్తం విద్యా రంగంలో సంస్కరణలు తెచ్చాం. వైద్య రంగంలో కూడా సమూల మార్పులు తీసుకుని వచ్చాం. ఏకంగా ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించాం. ఇంటి వద్దకే పాలన అనే పదానికి అర్థం తీసుకువచ్చాం. ప్రతి పథకం డోర్ టు డోర్ డెలివరీ చేశాం. మహిళా సాధికారతకు ఏం చేయొచ్చు అవన్నీ చేశాం. వైఎస్ జగన్, వైఎస్ఆర్సీపీ అధినేత.
పదహారు లక్షల మందికి తోడు అనే కార్యక్రమంతో ఆదుకోవడం, మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల మందికి చేదోడు, లక్షా పది వేల మందికి పైగా మత్స్యకార భరోసా. ఎక్కడ ఎవ్వరికి కూడా క్రమం తప్పకుండా కోవిడ్ సమస్యలున్న సాకులు చూపలేదు, మంచి చేశాం. ఎప్పుడూ చూడని విధంగా, ఎప్పుడూ జరగని విధంగా పేదవాడు అనేవాడిని పేదరికం నుంచి బయటికి పర్మనెంట్గా తీసుకొచ్చేదానికోసం అడుగులు పడ్డాయి. అది జరగాలి అని అంటే క్వాలిటీ చదువుల వల్లే జరుగుతాయి అని చెప్పి మొత్తం విద్యారంగాన్ని మార్చాం. మూడో తరగతి పిల్లాడికి టోఫుల్ క్లాసులు, టోఫుల్ పీరియడ్, ఇంగ్లీష్ మీడియం బడులు, ఆరో తరగతి నుంచే ఐఎఫ్పీలు, ఎనిమిదో తరగతి పిల్లల చేతుల్లో ట్యాబులు. ఇప్పుడు చూడలేదు ఇవన్నీ, ఇప్పుడు జరగల. వైద్య రంగంలోనూ కూడా అలాంటి మార్పులే. ఏకంగా ఇరవై ఐదు లక్షల దాకా ఆరోగ్యశ్రీని విస్తరించాం. వెయ్యి యాభై ప్రొసీజర్లు ఉంటే మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు తీసుకొని పోయాం. ఆరోగ్యశ్రీయే కాదు, ఆరోగ్య ఆసరా దగ్గర నుంచి గ్రామ స్థాయిలో విలేజ్ క్లినిక్ ద్వారా, విలేజ్ క్లినిక్ దగ్గర నుంచి ప్రతి పేదవాడికి తోడుగా ఉండడం ఎప్పుడు జరగలేదు ఈ మార్పులు. ఏకంగా యాభై నాలుగు వేల మంది డాక్టర్లు, నర్సులు, పారామెడిక్స్ రిక్రూట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటళ్ళలో చేసి ప్రతి పేదవాడికి అండగా ఉండడం. వ్యవసాయంలో కూడా విప్లవమే. ఏకంగా ఆర్బీకేలు చేయి పట్టుకొని నడిపిస్తూ గ్రామ స్థాయిలో కనిపించాయి. విద్య, వ్యవసాయం, వైద్యం, సామాజిక న్యాయం, సుపరిపాలనలో ఎక్కడా కూడా తగ్గలేదు. మొట్టమొదటిసారిగా గ్రామ స్థాయిలో గ్రామ స్వరాజ్యానికి అర్థం చెప్పాం. లంచాలు వివక్ష లేని పాలన ఇవ్వగలుగుతారా అని అంటే ఎప్పటికీ క్వశ్చన్ మార్క్గా ఉన్న పరిస్థితుల్లో లేదు, కాదు, లంచాలు వివక్ష లేని పాలన సాధ్యమే అని చెప్పి మొట్టమొదటిసారిగా చూపించింది ఈ ఐదు సంవత్సరాల పాలనలోనే. ప్రతి పథకము డోర్ డెలివరీ చేసాం. ఇంటి వద్దకే పాలన అన్నదానికి అర్థం తీసుకొచ్చాం. మహిళా సాధికారతకు ఈ మాదిరిగా చేయగలుగుతాము అని చెప్పి అర్థం చూపించాం. ఇవన్నీ సంస్కరణలు. ఏ అక్క చెల్లెమ్మ బయటికి వెళ్ళినా కూడా ధైర్యంగా పోయే పరిస్థితి. ఫోన్లో దిశ యాప్ ఇలా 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 ఐదు సార్లు ఊపితే చాలు, పది నిమిషాల్లో పోలీస్ వచ్చి అక్క ఏమైంది అనే పరిస్థితి. గ్రామంలోనే మహిళా పోలీస్ ఎప్పుడు చూడలేదు ఇవన్నీ. మరి ఇలాంటి గొప్ప మార్పులు సంస్కరణలు ఇన్ని జరిగాక